మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.
రైతులు ఆయిల్ ఫామ్ సాగుకు ప్రాధాన్యత ఇస్తూ ఆర్థికంగా బలోపేతం కావాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. మంగళవారం భూత్పూర్ మండలం తాటికొండ గ్రామంలో జిల్లా కలెక్టర్ ఆయిల్ ఫామ్ తోటలను సందర్శించారు. గ్రామంలో 4.5 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న మహిళా రైతు ఆర్ మంజుల తోటలో గెలల కోతకు వచ్చిన సందర్భంగా కత్తిరింపుల ద్వారా వస్తున్న దిగుబడి పరిశీలించారు. ఇప్పటి వరకు 29 మెట్రిక్ టన్నుల తాజా ఆయిల్ ఫామ్ గెలలను కోసి కంపెనీకి విక్రయించినట్లు, తద్వారా 4,32,000 ఆదాయం లభించిందని కలెక్టర్కు రైతు తెలిపారు. ఫ్రీ యూనిట్ కంపెనీ వారు ఈ గెలలను ప్రభుత్వం నిర్దేశించిన ధరల ప్రకారం కొనుగోలు చేసి రైతులకు పేమెంట్ చేస్తారు. అక్కడే సందర్శనకు వచ్చిన హస్నాపూర్ గ్రామానికి సంబంధించిన ముగ్గురు లేత ఆయిల్ ఫామ్ తోటలు కలిగిన రైతులతో సాగు వివరముల గురించి కలెక్టర్ చర్చించారు. శేఖర్ రెడ్డి, నరసింహారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి ముగ్గురు రైతులతో కలెక్టర్ ఆయిల్ ఫామ్ సాగుపై చర్చించారు. ఇదే గ్రామంలోని ఆయిల్ ఫామ్ సాగు మూడో సంవత్సరం సాగు చేస్తున్న ఎగ్గని నరసింహులు 25 ఎకరాల ఆయిల్ ఫామ్ చేస్తున్న రైతు తోటను, కొత్తములగర గ్రామంలో 2.25 ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న చింతకాయల రాములు తోటను సందర్శించారు. అంతర పంటల సాగు, మెయింటెనెన్స్, నిధుల విడుదల, యంత్ర పరికరాల అవసరం, డ్రిప్ ఇరిగేషన్లో తోడ్పాటు, ఫారం పాండ్ల వాడకం, కలెక్షన్ సెంటర్ల ఏర్పాటు గురించి రైతులను వివరంగా అడిగి తెలుసుకున్నారు.
ఆయిల్ పామ్ వేశారు.
ఓకే.
కొత్త కొత్తలో అప్పుడు పైలట్ ప్రాజెక్ట్ వస్తే మన వాళ్ళు వచ్చింది వచ్చింది మేడం.
ఇన్కమ్ దీని నుంచి
ఆల్మోస్ట్ 1 లక్ష దాటింది. దీంట్లో వీళ్ళు 29 మెట్రిక్ టన్నుల ఎఫ్ఎఫ్డి హార్వెస్ట్ చేసారు. Branded amount of rupees వస్తుంది.
so ఇది ఇప్పుడు ఇంకో 10 డేస్ అట్లా వచ్చేస్తుందా?
వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
లాస్ట్ కటింగ్ ఎప్పుడైంది బాలరాజ్?
Last cutting 25th నాడు జరిగింది.
ఎవరు ఇప్పుడు ఇది మీకు హ్యాండిల్ చేసేది?
వీళ్ళు
సంబడి is there.
ఇది వాచ్మెన్ మేడం.
ఈ కటింగ్ ఇవన్నీ చేస్తారు కదా.
కటింగ్ చేయిస్తాం, నేర్పిస్తాం.
లేబర్ ఉన్నారు, మనిషి.
అచ్చా, అతనే చేపిస్తారు.
అతను నేర్పిస్తాం.
అంటే ఈ దీనికి ఏం చేశారు డెవలప్మెంట్ అంటే?
ఫస్ట్ మేము అది చేసుకుంటున్నాం మేడం. జొన్నలు అవి వేస్తే ఏం వచ్చేది కాదు.
రైట్.
సో బాలరాజు వాళ్ళు ఈ ల్యాండ్ చూసింది ఇక్కడ ఏదో అంద వేల వాళ్ళు ఫీల్డ్ విజిట్, వాళ్ళు కూడా బాగా మోటివేషన్ చేస్తారు. ఫస్ట్ అంత ఈజీగా ఒప్పుకోలేము మేము, ఎవరు చూసుకుంటారు ఇవన్నీ ఇదవుతారు. తర్వాత యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూసినాక ఎవ్రీ డే మార్నింగ్ 5:30 6 కల్లా వచ్చేవాళ్ళం మేము. చాలా బాగుండేది. ఇక ఇప్పుడు
దగ్గర వస్తుందా?
వస్తుంది.
అది షేడ్ లెవెల్ ప్లాంట్ మేడం, అది మధ్యలో వస్తుంది.
వేద్దాం సార్ అంటే
కాస్ట్ తగ్గించుకోవచ్చు.
ఎఫిషియన్సీ పెంచుకోవచ్చు సార్ మనం. సిగ్నెట్ ఇరిగేషన్ ఇచ్చి
బట్ ఇది మన మిగతా ఆయిల్ పామ్ కల్టివేటర్స్ కూడా చేస్తున్నారా?
అందరికీ ఇచ్చేస్తాం.
అందరికి కంపల్సరీ మేడం, సెట్ అది కంపల్సరీ. చిన్న ఏజ్లో అయితే దాచిపెట్టుకుంటారు ఇంట్లో. పాములో మొక్క చచ్చిపోదు మేడం, సీడ్ తక్కువ అయితే ఎఫెక్ట్ ఉంటుంది. ఫ్లవర్ బడ్ ఫ్లవర్ డిఫరెన్సియేషన్ ఇప్పుడైతే 18 మంత్స్ తర్వాత
అన్నిటికీ
అని 7 టన్స్ 10 టన్స్ రావాలన్నమాట 7th year కల్లా. ఒక 2 ఇయర్స్ టైం ఉంది.
సో వీళ్ళకి బట్ ఇప్పుడు ఇది లేబర్ ఇంటెన్సివ్
దొంగతనం కాదు.
రాజన్నకి ఇద్దాం అనుకుంటున్నాను.
టెలిస్కోపిక్ హార్వెస్టర్ చేయించాలి.
2 ఎకరాలు
ఆయిల్ ఫామ్ ఎన్నేళ్ళు అయింది వేసుకున్నారా?
నేను 3 ఇయర్స్ వేసుకుంటున్నాను మేడం.
పంట ఏం వేసుకుంటున్నారు?
నేను
అంటే మక్క అవి వేస్తాం మేడం.
కందులు, మక్క.
కాటన్ ఒకసారి పల్లి వేసినాం మేడం. ఒకసారి ఒక ఎకరాలు పల్లి వేసినాం, మా రెడ్ గ్రామ్ వేసినాం.
ఓకే. అంటే ఒకసారి ఇది స్టార్ట్ అయ్యాక ఇంకా అవి రావేమో మధ్యలో నీడ్ వస్తుంది.
అంటే నీడ అనేది వస్తుంది కదా మేడం, నీడ వస్తుంది కదా.
పెద్దగా రూట్స్ స్ప్రెడ్ అవ్వడం కానీ స్పేస్ అవసరం కానీ లేదా?
నీడ కావాలి కాబట్టి ఈ నీడ సరిపోతుంది. తర్వాత అది పైకి వెళ్ళిపోతుంది. క్యాడ్బరీస్ కంపెనీ వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారు, వాళ్ళు కొనుక్కోపోయారు.
అంటే నెక్స్ట్ ఇయర్
మన దగ్గర కౌకూర్లో ఒక రైతు 100 ప్లాంటేషన్ చేసిండు.
టోటల్ రైతు ఫామ్
ఇప్పుడు ఇది ఎంత అంటే ఎన్ని రోజులకు ఒకసారి అది?
అట్లా తీసేయాలి. ఇది 6 నెలలకు 3 నెలలకు ఒకసారి వస్తుంది మేడం. ఇది మొగది, ఇది ఆడది ఇంకోటి
ఎవ్రీ 15 డేస్కి వస్తుంది మేడం.
అతలు కొట్టి
దీని సైకిల్ ఫ్లవరింగ్
ఎట్లా తెలుస్తుంది?
ఇది మొగదని ఆడ
సో ఇలాగ మీరు 3 ఏళ్ళు తీస్తారు కదా?
3 నెలలకు
మేము డిస్కరేజ్ చేస్తాం ఆల్మోస్ట్. నేను చేసి చూపిస్తానన్నప్పుడు ప్లాంటేషన్ చేసి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ రాకపోతే ట్యాంకర్స్ నీరు పోసి వీటిని సేవ్ చేశారు మేడం.
బచాయించాడు, సేవ్డ్ అనమాట.
ట్యాంకర్స్ పోయినా సరే 1500 1600.
5 5
ఎందుకంటే కూలీలో పెడతాం మళ్ళీ ఎక్స్ట్రా ఫర్టిలైజర్ ఎవ్రీ 3 మంత్కి ఒకసారి ఫర్టిలైజర్ వేస్తాం.
ఫర్టిలైజర్ వేస్తారు మేడం.
చెక్కు గడ్డి లేకుండా చెక్కు నీట్గా పెట్టేస్తాం. మాకు సేవ్. 5 ఎకరాలు పెట్టాం, మేము మంచి పెట్టాం. ఆయన తాటికొండలో ఇక
కొండలు
మన తాటికొండ శివ
ఈయన తాటికొండకే వస్తుంది.
మీది తాటికొండ, మీది కూడా తాటికొండ.
లేదు మూసాపేట మాట
మూసాపేట మండలం,
మూసాపేట
పక్కనే,
దాసర్పల్లి విలేజ్.
పక్కనే
అన్నకు వాటర్ తక్కువ ఉంది,
తక్కువ
6 బోర్లు వేసినా
మాకు గ్రౌండ్ వాటర్ బాగుంది అన్నట్టు, ఫుల్ ఉంది అన్నట్టు బోర్రు. అన్న కూడా బాగానే ఉన్నాయి. Direct
water main madam.
మొదలవుతుంది క్రాప్
క్రాప్ వస్తుంది.
క్రాప్ వస్తాయి, మంచిగానే ఉంది మేడం.
రావడం.
ఇప్పటికైతే చెట్లు బాగున్నాయి, ఖచ్చితంగా వస్తాయి. ఆ మూసాపేట మండలం కూడా బాగానే పెట్టారు.
ఇయర్ పడుతుంది,
1 ఇయర్ నుంచి ఇంకా మొదలు పెట్టలేదు.
1 ఇయర్ పడుతుంది. ఎందుకంటే మేము మెయిన్ తీసేస్తున్నాం మేడం. ఇప్పుడు కూడా వదిలేయచ్చు కానీ
విజిట్ చేసినప్పుడల్లా రాస్తాం మేడం, ఏం చేయాలి
వచ్చినప్పుడల్లా రాసి మాతో సిగ్నేచర్ తీసుకుంటాడు.
ఈ బుక్ ఎవరి దగ్గర ఉంటుంది?
మా
ఫార్మర్ దగ్గర.
మీ దగ్గరే ఉంటుంది.
రికమెండెడ్ ఫర్టిలైజర్ ఏంది అవన్నీ రాసి ఉంటుంది.
ఇది ఎవరిది?
మా కొడుకు మా
పవన్ సాగర్.
ఫ్రీ యూనిక్ కంపెనీ వాళ్ళు.
అచ్చా,
మనం పిండి పెట్టాలన్నా ఏం చేయాలనేది రాస్తాడు.
12.5 12.5 అని రాసుకున్నారు.
10% 15% అని ఉంటాయి కదా యాజ్ పర్ కేటగిరీ. అది కంపెనీ వాళ్ళకి ఇస్తాము. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు వర్క్ చేసేస్తారు. అట్లా ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
2 years.
July 27 July.
ఇది మీదేనా?
ఇది వరి.
ఇది కూడా మీదే. ఇది
రెండు మధ్యలో వేయచ్చు కదా మేడం మనం.
వేసుకోవచ్చు కదా, మీకు ఇంకా ఆదాయం వస్తుంది కదా.
పత్తులు, కందులు, కూరగాయలు, పల్లి, అప్పటికైతే పల్లి.
మొక్కలు అవును మేడం, వేయలేదు. లాస్ట్ ఇయర్ క్యాస్టర్ వేసారు మేడం, ఆముదం వేసారు.
సింథసిస్ యాక్టివిటీ చాలా అవసరమవుతాయి కాబట్టి ఇవి అట్నే ఉంచాలన్నమాట. ఇవి పూర్తిగా ఎండి
ఇప్పుడు మీకు
ఇవన్నీ తీసేయాలన్నమాట మేడం. ఇట్లా తీసేయాలి.
అచ్చా, అవన్నీ కూడా తీసేయాలా?
మగ గెలలు ఆడగెలలు రెండు వస్తాయి అనమాట.
అప్పటి వరకు
3 ఇయర్స్ వరకు
3 ఇయర్స్ వరకు అవి తీస్తూనే ఉండాలి.
తీస్తూనే ఉండాలి. అంటే క్రాప్ రాకుండా చూసుకోవాలి. మెచ్యూర్ ఒక 4-3 ఇయర్స్ అయిపోతే 36 మంత్స్ కంప్లీట్ అయిపోయినాక it ready for.
ఈ నలుగురు చేస్తారు మేడం. దొరలు ఒకటి, ఈ దాల్రెడ్డి ఒకటి, ఈ సర్పంచ్ మాజీ సర్పంచ్ నరసింహాగౌడ్, గీడ రవేందర్ రెడ్డి, ఒక నలుగురు వేస్తారు మేడం.
కొమ్మలు అడ్డున్నాయి. సో ఇది
ఏడికి ఇడిచిపెట్టుకోవాలి. ఈ గొలలు కట్ చేసి అయితే చెట్లు గొప్పగా అవుతాయి, అప్పుడు గొల ఇడిచిపెట్టాలి. ఇప్పుడు ఆ పైప్ లైన్ వస్తే నీళ్ళు పెట్టుకుని ఉంటాయి మేడం.
అంతే. సో వీళ్ళకి సో ఒక్కొక్క ఊర్లో దాదాపు ముగ్గురు నలుగురు అట్లా ఉన్నారు.
అట్లా ఉన్నారు మేడం. 300 ఎకరాలు, 4300 ఎకరాలు జిల్లాలో. దాంట్లో 250 ఎకరాల దాకా ఇప్పుడు హార్వెస్టింగ్ వస్తుంది. 500 మెట్రిక్ టన్నుల దాకా హార్వెస్ట్ అయింది ఇప్పుడు వరకు. 400.
ఇప్పుడు మీకు ఎప్పటి నుంచి వస్తుంది?
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.